Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి JEE అడ్వాన్స్డ్పై పిటిషన్ విచారణ స్వీకరిస్తారు. అంటే వీళ్ళు JEE అడ్వాన్స్డ్ని అటెంప్ట్ లిమిట్ని 3 నుంచి 2కు తగ్గించడం జరిగింది. వీళ్ళైతే కొంతమంది మరి కేంద్రం అయితే తగ్గించడం జరిగింది. దాన్ని మరి సవాల్ చేస్తూ వీళ్ళు సుప్రీంకోర్టుకి ఆశ్రయించడం జరిగింది. ఈ వార్త ప్రధానంగా ఏంటంటే joint entrance examination and joint entrance exam రాసేందుకు గరిష్ట వయోపరిమితి సంఖ్యను 3 నుంచి 2 తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్రం చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ వ్యాజ్యాన్ని విచారించేందుకు అత్యున్నత న్యాయస్థానం గురువారం అంగీకరించింది. సంబంధిత జస్టిస్ బిఆర్ గవాయి, జస్టిస్ ఆగ జార్జ్ మసాయితో కూడిన ధర్మాసనం ముందుకొచ్చింది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ప్రవేశాలకు ఉద్దేశించిన ఐఐటి అడ్వాన్స్డ్ ప్రయత్నాలను 3 నుంచి అటెంప్ట్ లిమిట్ని 2కు తగ్గించడంతో విద్యార్థులు నష్టపోతారని పిటిషన్ తరపున న్యాయవాది దృష్టికి. దీంతో పిటిషన్పై విచారణ చేపట్టేందుకు ధర్మాసనము అంగీకారం తెలిపింది. అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఈ సుప్రీంకోర్టు కేసు ఎప్పుడు తెలీదు. అంటే మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఏం చేసిందంటే 3 నుంచి 2కే తగ్గించింది. నంబర్ ఆఫ్ టైమ్స్ మనం కొంతమంది లేమ్యాన్ భాషలో, కొంతమంది రూరల్ ఏరియాలో ఉన్న పేరెంట్స్కి చెప్తున్నాను. ఇంతకుముందు JEE Advanced 3 సార్లు మాత్రమే రాయాలి ఎగ్జామినేషను. దానికి 2 కుదించారనమాట. ఒకటి తగ్గించారు, రెండిటికంటే సిస్టమ్ అలో చేయదు, రెండిటికంటే ఎక్కువ రాయలేరు. దాన్ని బట్టి చూసినట్టయితే మనకు ఒక విధంగా స్టూడెంట్స్కి లాభము, ఒక విధంగా స్టూడెంట్స్కి నష్టము. ఎందుకంటే లాభం అని చెప్తున్నానంటే మనం అనవసరంగా JEE ఎమటపడి మన లైఫ్ని స్పాయిల్ చేసుకోకుండా స్టూడెంట్స్ ఉంటారు, ఇబ్బంది ఏమి లేదు, దానివల్ల నష్టం ఏమి లేదు. ఒక విధంగా కొంతమంది సార్ నేను ఎక్కువ 3 సార్లు రాస్తాను, 4 సార్లు రాస్తాను అన్న వాళ్ళకి నష్టమే. నేను అదే ఇక JEE అడ్వాన్స్డే రాస్తాను, నా లైఫ్ అంతా JEE అడ్వాన్స్డే ఉండే వాళ్ళకన్నట్టుకి నష్టమే. నా ఈ కొంతమంది స్టూడెంట్స్ నాకెందుకు సార్ JEE Advanced ఒకసారి రాస్తాను, ఐఐటి వచ్చింది లేకపోతే ఎన్ఐటీలో చేరతాను, రెండోసారి చేరతాను ఐఐటి వచ్చింది లేకపోతే ఎన్ఐటి. మనకి ఎన్ఐటి ఆప్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఇబ్బంది లేదు. లాస్ట్ ఇయర్ ఏమైందంటే స్టూడెంట్స్ కొంతమంది, నేను లాస్ట్ ఇయర్ నా కళ్ళారా చూశాను కాబట్టి కొంతమంది స్టూడెంట్స్కి ఐఐటి రూర్కీలో ఏం వచ్చిందంటే సివిల్ మెకానికల్ రావటం జరిగింది. ఐఐటి రూర్కీలో సివిల్ మెకానికల్ వచ్చినాయి. మరి అడ్వాన్స్డ్ రాశారు, ఐఐటి రూర్కీలో సివిల్ మెకానికల్ ఏదో సంథింగ్ వచ్చింది. మరి ఎన్ఐటి వరంగల్లో కంప్యూటర్ సైన్స్ వచ్చింది. మరి ఏది చూజ్ చేసుకోవాలి? JEE మెయిన్లో ఎన్ఐటిలో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ఐఐటిలో సివిల్ మెకానికల్ వచ్చింది. ఆ స్టూడెంట్ ఏది చూజ్ చేసుకోవాలని నన్ను అడగటం జరిగింది. డైరెక్ట్గా అడిగారు. అడిగితే హ్యాపీగా వెళ్ళి వరంగల్లో కంప్యూటర్ సైన్స్ చేరంటే ఆ వరంగల్లోనే చేరాడు అతను. అట్లా ఉంటాయి. అందుకని ఐఐటి అనేది మనకి బ్రాంచ్ని బట్టి కూడా మనం ప్రయారిటీ ఇవ్వాలి, అంతేగాని అడ్వాన్స్డ్లో రాయాలని లేదు. స్టూడెంట్స్కి ఒక విధంగా స్టూడెంట్స్కి లాభమే, ఒక విధంగా స్టూడెంట్స్కి అయితే 90% లాభమే. స్టూడెంట్కి ఇక్కడ నష్టం పడేది ఏమి లేదు. స్టూడెంట్ పెద్దగా షాక్ గురవాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే మన లైఫ్లో ఒకే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసుకుంటూ కూర్చోం కదా, ఒకే ఎగ్జాము. ఇప్పుడు వాడు సపోజ్ JEE advanced ఒక 10 లిమిట్లు పెట్టాడు అనుకో, 10 సార్లు రాసుకుంటూ కూర్చుంటాడు ఏంది వాడు? మరి స్టూడెంట్ లైఫ్ వేస్ట్ చేసుకోకూడదు కదా. అతనికి ఎన్ఐటి అంటే JEE అడ్వాన్స్డ్కి వెళ్ళాడంటేనే అతను తెలివిగల మరి జెమ్ క్యాండిడేట్ అని అర్థం. JEE అడ్వాన్స్డ్కి వెళ్ళిన అతను ఎన్ఐటి కూడా సీటు, ఎన్ఐటిలో కూడా సీటు వచ్చే అవకాశం ఉంది కదా. దానివల్ల అతనికి స్టూడెంట్కి అయితే ఏమీ నష్టం లేదు. మరి పేరెంట్స్ అయిన వాళ్ళు మీ యొక్క పిల్లల మీద ఎటువంటి, ఇది జస్ట్ మరి ఇన్ఫర్మేషన్ కోసం నేను షేర్ చేస్తున్నాను, ఇది పెద్ద న్యూస్ కూడా కాదు నా దృష్టిలో. JEE అడ్వాన్స్ కాకపోతే 3 కాకపోతే 2, 2 కాబట్టి 1 తగ్గించినా పెద్ద నష్టమేం లేదు. ఒకసారి కంటే ఎక్కువ రాయరు, ఎందుకంటే అందులో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ ఎవరు వెళ్ళరు. 90% షార్ట్ టర్మ్లోనే మరి ఫస్ట్ ఎన్ఐటి JEE రాస్తారు, ఎంసెట్ రాస్తారు. ఎంసెట్లో మన తెలుగు వాళ్ళు అయితే లోకల్ కాలేజీల్లో టాప్ 10 కాలేజీల్లో వచ్చేస్తే అక్కడ చేరేస్తారు, లేకపోతే ఎన్ఐటీలో చేరతారు. చాలా ఆప్షన్స్ ఉండే ఎన్ఐటీలో. ఒకవేళ వాళ్ళకి లక్కీ కుదిరిందనుకో JEE advanced రాసి ఏదన్నా ఐఐటీలో ఒకసారి చేరేస్తారు. ఎందుకంటే రెండోసారి ఈ రోజుల్లో పేరెంట్స్ ఎవరు రిస్క్ తీసుకోవట్లేదు కాబట్టి ఇది పెద్ద షాకు గురైన విషయం ఏం కాదు. 3 నుంచి 2కి తగ్గించడం అనేది పెద్ద అంత సీన్ లేదు దీనికి. అంత మనం కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యాజ్యాన్ని కేంద్ర ప్రభుత్వం సవాల్ చేశారు, ప్రయత్నాలని రాసేందుకు సవాల్ చేసి అది వాళ్ళ యొక్క మరి హక్కుగా వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. మంచిది, 3 నుంచి 2కి తగ్గించారు. ఎందుకు తగ్గించారని వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. స్టూడెంట్ అయిన వాళ్ళు ఎవరు ఇబ్బంది ఏం పడొద్దు. 3 నుంచి 2కి తగ్గించారు, మనకు వచ్చిన నష్టమేం లేదు, నష్టమేం లేదు. ఎందుకంటే మరి JEE అడ్వాన్స్ రాయాలంటే 2.5 ల్యాక్స్ మంది రాస్తారు. 2.5 ల్యాక్స్ అంటే మరి తర్వాత ఈలోపు ఈ 2.5 ల్యాక్స్లో కొంతమంది ఎన్ఐటీలో కూడా మంచి సీట్స్ వస్తాయి. టాప్ 10 ఎన్ఐటీలో మంచి కంప్యూటర్ సైన్స్ వచ్చిందనుకో, నాకు ఐఐటి మద్రాస్లో సివిల్ వచ్చింది, మరి వరంగల్లో కంప్యూటర్ సైన్స్ ఈసీఈ వచ్చింది, ఏది చూజ్ చేసుకుంటామంటే నేను వరంగల్లే చెప్తాను. నేను కంప్యూటర్ సైన్స్ వచ్చింది వరంగల్ 80 లక్షల ప్యాక్ వచ్చింది, నువ్వు సివిల్ అనవసరంగా సివిల్కి ఎందుకు వెళ్తావు అంటాం. అంత లాస్ట్ ఇయర్ అలా మనకి చాలా మంది మరి మన ఇక మెంటర్షిప్లో ఉన్న వాళ్ళు స్టూడెంట్స్ వచ్చారు కాబట్టి చెప్తున్నాను, వాళ్ళు ఆ డెసిషన్ అయితే తీసుకుని ఎవరైనా అదే డెసిషన్ తీసుకుంటారు. కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వైజ్గా కూడా వెళ్తారు. సివిల్కి వెళ్ళి మరి రూర్కీలో వెళ్ళి ఏదైనా ఐఐటి అంటే దానివల్ల ఇప్పుడు మనం ఐఐటి అంటాం కాబట్టి మనము బ్రాంచ్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకుని బ్రాంచ్కి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మరి స్టూడెంట్స్ మరి 22వ తారీఖునైతే మరి JEE main all the best చెప్తున్నాను. ఇది పెద్ద న్యూస్ కాదు, దీని గురించి పెద్ద వరీ అవ్వాల్సిన. 3 నుంచి 2 కాబట్టి 2 తగ్గించుకోండి, వాళ్ళు ఏదైనా చేసుకుని పెద్ద నష్టమేం లేదు, స్టూడెంట్స్కి అయితే నష్టమేం లేదు. All the best student, thank you, bye.